ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రియమైన సహోదరి సహోదరులకు నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, మనము క్రైస్తవ జీవితంలో అడుగుపెట్టిన తర్వాత మనము వాక్యానుసారంగా నడుస్తున్నప్పుడు కూడా ఒక్కొక్కసారి మనం పడిపోతూ ఉంటాం. అయితే పడిపోయినప్పుడు మనం అదే స్థితిలో ఉంటే మనం నశించిపోవడానికి ఎంతో టైం పట్టదు. కానీ ఆ తప్పిదాన్ని తెలుసుకొని నువ్వు బయటకు రాగలిగితే దేవుడు మరలా నిన్ను క్షమించి నీకు ఉన్నతమైన స్థితిని ఆయన అనుగ్రహిస్తాడు. భక్తుడు ఒక పాట రాశాడు, మరి పాడుకుందాం. దేవునికి స్తోత్రం. ఏ విధముగా నీకు ముఖము చూపగలను, ఈ స్థితిలో ఎట్లు నీ ఎదుట నిలువగలను? పాపం చేశాను, నిన్ను విసిగించాను, పాపం చేశాను, నిన్ను విసిగించాను, తప్పిపోయిన కొడుకును కరుణతో క్షమించునను, తప్పిపోయిన కొడుకును కరుణతో క్షమించునను, ఏ విధముగా నీకు ముఖము చూపగలను? కాబట్టి ప్రియులరా, ఇక్కడ ఒక భక్తుడు తను పాపం చేశాను, నేను ఏ విధంగా నీ ముఖం చూపించగలను అని తను ఒక భావాన్ని మనకి తెలియజేస్తూ ఉన్నాడు. అయితే ప్రభువా, ఆనాడు తప్పిపోయిన కుమారుడు ఏ విధంగా అయితే తన తప్పిదాన్ని తెలుసుకొని మరలా తన తండ్రి యొద్దకు వచ్చాడో ఆ విధంగా నన్ను క్షమించండి ప్రభువా అని ఆ భక్తుడు పాట రాశాడు. కాబట్టి ప్రియులారా, మనం కూడా ఈ వీడియో చూస్తున్న వారిలో ఎవరైనా అలాంటి స్థితిలో ఉంటే, నేను ఇది క్రైస్తవుల గురించి మాట్లాడుతూ ఉన్నాను, ఎవరైతే ప్రభువుని తెలుసుకుని కూడా ఇంకా ఈ లోకానుసారంగా లోక జీవితం, లోక ఆశలతో జీవిస్తున్నారో వారి కొరకు నేను ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాను. మరలా ప్రభు చెంతకు రండి. తప్పిపోయిన కుమారుడు తండ్రి ఏ విధంగా ఆదరించాడో ఆ విధంగా మిమ్మల్ని ఆదరిస్తాడు. చూడండి, మనము ఈ లోకంలో ఏ ఏ పాపాలతో పడిపోతామో ఇక్కడ భక్తుడు తన పాటలు రాశాడు చూడండి. పాప వాంఛతో నిన్ను విడచి పరుగు తీసి తిని, పావనుడని పరువు తీసి పనులు చేసి తిని, పాప వాంఛతో నిన్ను విడచి పరుగు తీసి తిని, పావనుడని పరువు తీసే పనులు చేసి తిని, యోగ్యతను కోల్పోతిని, మరణ పాత్రుడనైతిని. యోగ్యతను కోల్పోతిని, మరణ పాత్రుడనైతిని. తప్పిపోయిన కొడుకును కరుణతో క్షమించునను ఏ విధముగా నీకు ముఖము చూపగలను? కాబట్టి ప్రియులారా, మన పాప వాంఛతో తప్పిపోతూ ఉంటాము, పరుగులు పెడుతూ ఉంటాము, ఆ పాపం వెంట పరుగులు పెడుతూ ఉంటాం. ప్రభువు మన పిలుస్తున్నప్పటికీ, అయ్యా ఆ పాపాన్ని విడిచి నా దగ్గర రా అని ఎన్నోసార్లు స్వరం వినిపిస్తూ ఉంటుంది. తన మాటలు తెలియజేస్తూ ఉంటాడు. తన భక్తుల ద్వారా, తన సేవకుల ద్వారా నీకు తెలియజేస్తున్నప్పుడు నీవు పెడచెవిన పెట్టి ఆ పాపాన్ని వెంట పరిగెడితే మరి ఎంత ఘోరం అది. కాబట్టి ఇప్పుడు తెలుసుకొని, దయచేసి తెలుసుకొని రండి. దేవుడు గొప్పవాడు. దయచేసి తెలుసుకొని ఆ ప్రభు చెంతకు మరలా తిరిగి రాగలిగితే ఆయన క్షమించి నిన్ను మరలా తన కృపలో బలపరుస్తాడు, తన ఆత్మతో నిన్ను బలపరుస్తాడు. కాబట్టి ప్రియులారా, ఈ పాట చాలా చాలా మందికి, ఇది చాలామంది సంబంధించిన పాట ఇది. ఎందుకంటే ఈరోజు అనేక మంది యవ్వనస్తులు చెడిపోతూ ఉన్నారు. యవ్వనస్తులు దేని ద్వారా తన నడతను చక్కదిద్దుకోగలరు అంటే నీ వాక్యము చదువుడు ద్వారానే కదా, నీ వాక్యము ద్వారానే కదని మరి కీర్తన గ్రంథం 119 అధ్యాయంలో మనకు సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రియులారా, దైవ భయము కలిగి, పవిత్రమైన భయము కలిగి మనము జీవించగలిగితే దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిలో తను నిన్ను నిలుపుతాడు. కాబట్టి ప్రతి యవ్వనస్తుడు యవ్వనస్తురాలు చెప్పేది ఏమిటంటే, మనము దేవుని భయం కలిగి జీవిద్దాం, వాక్యం కలిగి జీవిద్దాం. ఎంతమంది అయితే పతనమైన స్థితిలో ఉన్నారో, పడిపోని స్థితిలో ఉన్నారో, దయచేసి అలాంటి స్థితిలో నీవుంటే దయచేసి ఈ మాటలు గమనించండి. మళ్ళా ఆయన వాక్యం చెంతకు రండి, మళ్ళా ప్రార్థించండి. ప్రార్థన నీ పాపాన్ని క్షమిస్తుంది, పాపం నేను ప్రార్థన చేయకుండా చేస్తుంది. కాబట్టి ప్రార్థించేవారు ఉందాం. Thank you, thank you one and all.